వెలుగు ఏం రాసిందంటే ఇంకో కథ, మిషన్ భగీరథ కథ ఏంది, ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, గదే మిషన్ భగీరథ కథ. ఏముంటుంది మిషన్ భగీరథ కథ? మిషన్ భగీరథ కథ ఏంది అంట. ఇప్పటి వరకు పెట్టిన ముప్పై ఒక్క వేల కోట్లలో దేనికి ఎంత ఖర్చు పెట్టారు, అప్పులను తెచ్చారు, కాంట్రాక్ట్ పనులు ఎవరెవరికి ఇచ్చారు, ఎన్ని పైప్ లైన్లు వేశారు, ఆ పైపులు ఎక్కడి నుంచి తెచ్చారు, అధికారులను లెక్కలడిగిన C M Revanth Reddy fibre grid project పైన రిపోర్ట్ ఇవ్వాలనే ఆదేశం, మిషన్ భగీరథ పథకంలో గోల్మాల్ జరిగినట్టు ఆరోపణలు, విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. గివిటికే మనం పనికొచ్చేది మనం పనికొచ్చేది ఏంటంటే మిషన్ కాకతీయ మీద విచారణ చేయాలి, మిషన్ భగీరథ మీద విచారణ చేయాలి, కాళేశ్వరం మీద విచారణ చేయాలి, విద్యుత్ కొనుగోళ్ల మీద విచారణ చేయాలి, టైంపాస్ చేయాలి, ప్రజలను మొత్తం తప్పుదోవ పట్టియాలి, ఈ పేపర్లో వార్తలు రాయాలి, మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల గురించి ఎవడు అడగకూడదు, ఎక్కడ మాట్లాడుకోకూడదు. ఎవరైనా మాట్లాడుతురా? అయిపోయి నెల గడిచింది, నెల దగ్గరకు వచ్చింది, ఇంకా రెండు రోజులు అయితే నెల. ఇప్పటిదాకా ఏమైనా చెప్పిండా? రైతు బంద్ వేస్తా అన్నాడు, రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు, ఆ పింఛను నాలుగు వేలు చేస్తా అన్నాడు, వచ్చే నెల కరెంటు బిల్లు కట్టొద్దు అన్నాడు, ఈ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, ఈ ఆరు గ్యారంటీలల్లా వంద రోజులలో చేస్తా అన్నాడు. వంద రోజులలో కూడా ఆల్రెడీ ముప్పై రోజులు అయిపోవచ్చుతాయి, ఇంకా మిగిలిన అరవై రోజులు, అరవై డెబ్బై రోజులు. ఈ డెబ్బై రోజులలో ఈయన కట్టగట్టేది ఏంది, పొడిచేటిది ఏంది? మళ్ళా ఫిబ్రవరిలో పార్లమెంట్ ఎన్నికలకు కొన్ని నోటిఫికేషన్ వస్తుంది, ఏ కొత్త పథకం ప్రారంభించడానికి కూడా అవకాశం లేదు. ఎట్లా చేస్తారు, ఏ విధంగా చేస్తారు? ప్రజలను తప్పుదోవ పట్టించడం, మభ్యపెట్టడం. ఇక ఇవి ఎట్లా చేత కాదు కాబట్టి ఫార్మాసిటీ రద్దు అని కొన్ని రోజులు దందా చేయాలి, ఆర్ఆర్ మధ్య ట్రిపుల్ ఆర్ మధ్యలో వెయ్యి ఎకరాలు కావాలని కొన్ని రోజులు దందా చేయాలి.